సహోదర సహోదరులరా మీరు పడే బాధ ఎంతుందో మీకే తెలుసు మాకంటే ఎక్కువ బయట నుంచి మీ బా మీరు బాగోగులు చూడాలనే ఉద్దేశంతో ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పెట్ట సంస్థ అనేటువంటి సచివాలయాన్ని క్రియేట్ చేసిన తర్వాత కొంతమంది పెద్దలకు ఈ మొత్తం ఎంప్లాయీస్ అందరినీ కూడా మీరు గూటిలో కట్టేయండి మనం ఏం చెప్తే అది వినాలనే ఉద్దేశంతోనే గౌతమ్ రెడ్డి గారికి ఎంప్లాయీస్ ఫెడరేషన్ స్టార్ట్ చేయమని చెప్పారు అది కూడా మంచిదే తప్పేం లేదు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా మిత్రులారా మీరు మరీ మరీ ఆలోచించుకోండి ఏదో తెలుగుదేశం పార్టీ వస్తే సచివాలయ ఉద్యోగ వ్యవస్థను తీసేస్తారు మా ఉద్యోగాలు పోతాయని మీరు బాధపడుతున్నట్టున్నారు పొరపాటును కూడా మీరు అది ఆలోచించకండి ఆ అనుమానాన్ని మీరు మనసులో పెట్టుకోకండి చంద్రబాబు గారు మొన్ననే అన్నారు నేను వస్తే వాలంటీర్ వ్యవస్థకు పదివేలు చేస్తాను ఐదు ఇస్తున్నారు ఇప్పుడు పదివేలు చేస్తాను దయచేసి సంపద సృష్టించి ఓ రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు మీకు ఇస్తానడంలో ఎటువంటి డౌట్ లేదు మీకు ఖచ్చితంగా ఇస్తారు వాళ్ళు కూటమి ప్రభుత్వానికే మీరు సపోర్ట్ చేయండి ఇన్ని రోజులు మీరు పడిన బాధలు చాలు మీరు ఒకసారి ఇంటికి పోయి ఆలోచించండి ఈ వీడియో మీద మీ దాకా చేరినట్లయితే ఖచ్చితంగా మీరు ఇది విని ఆలోచించండి నేను నా కోసం కాదు మీకోసము రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి ముఖ్యంగా మాట్లాడుతున్నా పిల్లలు ఉన్నారు మీకు బిడ్డలు ఉంటారు మ్యారేజ్ అయింట అందరికీ మీకు బిడ్డలు ఉంటారు వాళ్ళ భవిష్యత్తును ఆలోచించండి మీ జీతాలు మీ ఇదే కాదు ప్రలోభ పెడతారు మిమ్మల్ని నాకు తెలుసా విషయం ఎందుకంటే నేను కూడా పడ్డాను కాబట్టి అక్కడ ప్రలోభ పెడతారు మిమ్మల్ని కాబట్టి బెదిరించినా ప్రలోభ పెట్టినా ఇంకోటి చేసినా దయచేసి ఓటు మాత్రం కూటమికి వేయించండి కూటమికి వేయండి మీ మీ ఫ్యామిలీ తరపు నుంచి బయట వాళ్ళకు చెప్పండి ఎవరన్నా వచ్చి ప్రలోభ పెట్టినా పోరాబావు మా భవిష్యత్తు మాకు తెలుసు అని చెప్పండి ధైర్యంగా ఎవరు అడకపోతే ధైర్యంగా నిలబడకపోతే మన భవిష్యత్తే ఉండదు ఇప్పటివరకు ఏం జరిగిందో మీకు తెలుసు ఏం జరిగిందో మీకు తెలుసు ప్రకృతిని పాడు చేసే హక్కు ఎవడికి ఉంది ఇచ్చే దేవుడు మనకు బహుమతి ఇచ్చాడు ప్రకృతి అలాంటి ప్రకృతినే పాడు చేసాం ఈరోజు దానికి మీరే బాధ్యులు మీరు కూడా సాక్షులే అందులో మీరు కూడా సాక్షులే మీ పాపం కూడా ఉంది ఈ పాపాన్ని కడిగేసుకోండి దయచేసి మనం పోయేటప్పుడు ఏమీ తీసుకుపోం అది మంచి నాలుగు మంచి మాటలు తప్ప దయచేసి మీరు ఆలోచించండి పదే పదే చెప్తున్నా రేపు వెళ్ళేటప్పుడు పోలింగ్ బూత్కి వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి మీ పెద్దలకు చెప్పండి భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే కూటమికే ఓటు వేయండి బీజేపీ టీడీపీ జనసేన కలిసి నిలబడ్డ కూటమికే ఓటేయండి రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోండి అని పెద్దలు కూడా మీరు చెప్పండి అలాగే ఇంతవరకు మీకు నమ్మించి చేసిందే ఏది కూడా నమ్మకంతో మీకు లేదు అంత నమ్మకం జస్ట్ భ్రమలో బతికేసాం మనం దయచేసి నిన్నటికి నిన్న జరిగిన నిన్నటికి నిన్న జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన పో పోస్టల్ బ్యాలెట్లో కూడా నాకున్న సంబంధాల ద్వారా నాకు తెలిసిన విషయం దాదాపు నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ పైన ఎంప్లాయీస్ అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటే అందులో ఎయిటీ టూ పర్సెంట్ అవ్ కూటమికే ఓట్లు వేశారనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సో ఇదే ఆలోచనతోటి ఇదే ఇన్స్పిరేషన్తోటి దయచేసి మీరు కూడా ఇనిషియేట్ అయ్యి తీసి మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని కూటమినే గెలిపించండి కూటమికే ఓట్లు వేయించండి ఇందులో దాదాపు విశాఖ జిల్లా మరీ ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించిన ఏడు నియోజకవర్గాలు ఈ కంప్లీట్ పార్లమెంట్లో నాలుగు వేల యాభై నాలుగు దగ్గర దగ్గర పోలింగ్ బూత్లు ఉన్నాయి ఇందులో మన సచివాలయం నుంచే బిఎల్ఓ కానీ ఓపీఓలుగా కానీ వెళ్తారు పిఓగా వెళ్లే వాళ్ళు ఎట్లాగ టీచర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనకు ఎట్లాగో సపోర్ట్ ఉంది అది ఆ విషయం నిన్న పోస్టార్టర్ తెలిసిపోయింది సో మీరే ఉండి మీరిద్దరు ఉంటారు ఏఎన్ఎంలు ఉంటారు మహిళా కానిస్టేబుల్ ఉంటారు సో మీరందరూ కూడా ఆలోచించండి వాడికి రెండు సార్లు దయచేసి పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోండి పిల్లల భవిష్యత్తునే దృష్టిలో పెట్టుకోండి నేను చెప్తున్నాను మీకు సచివాలయం క్లాస్కి ఎటువంటి ఇబ్బంది రాదు చంద్రబాబు గారి హయాంలో కూటమి ప్రభుత్వం రూలింగ్లో ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది మీరు బాగుపడతారు ఇంతవరకు అయితే నేను హామీ ఇగలుగుతా నేను పెద్దవాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు కాబట్టి నేను డైరెక్ట్గా మీకు చెప్తా ఈరోజు మీడియా ద్వారా మీకు చెప్తున్నా అందరినీ నేను కలవలేను కాబట్టి ఈ మీడియా ద్వారా మీ ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తున్నాను దయచేసి కూటమికి సపోర్ట్ చేయండి